Our hearts beat to the city streets.
Hello అండి, welcome to our channel hansicherrycutefamily. Friends, Ugadi వస్తుంది కదా, ఉగాది పండగ కోసం మనం ప్రతి సంవత్సరం కూడా దేవుడి గదిని క్లీన్ చేస్తాం కదా అండి. అలాగే ఈ సంవత్సరం కూడా మేము దేవుడి గదిని క్లీన్ చేస్తున్నాము. సో ఆ ప్రాసెస్ని నేను మీకు చూపిస్తాను. ఫస్ట్ అయితే దేవుడి గదిలో ఫొటోస్ అన్నీ కూడా తీసేసి మంచిగా తడిబట్ట పెట్టుకొని, ఇదో ఇలా శంకు చక్రాలు అనేవి మా అత్తయ్య గారు ఇలా దేవుడి పటాలు పెట్టే గోడకి వేస్తారండి. సో నేను కూడా ఆమెనే ఫాలో అవుతున్నాను. అండ్ అలాగే కింద ఒక మెట్టు, ఒక స్టెప్ ఉంటుంది, దానికి కూడా పసుపు రాసి బొట్లు పెట్టాలండి. ఆ తర్వాత మనం పసుపు రాసి బొట్లు పెట్టాక యాక్చువల్లీ ముగ్గు వేస్తాము, ముగ్గు కూడా వేసానండి. బట్ దానిపైన మళ్ళీ నేను ఆ పేపర్స్ అనేవి పెట్టేశాను, అందుకని ఇక్కడ కనిపించట్లేదు. అండ్ నెక్స్ట్ అయితే ద్వారబంధాలని మంచిగా వాటర్తో క్లీన్ చేసుకొని నిండుగా పసుపు రాయాలండి. నిండుగా పసుపు రాస్తే చాలా బాగుంటాయి చూడటానికి కూడా. అలాగే కుంకుమ బొట్లు, వరిపిండి ఉంటుంది కదా, వరిపిండితో కూడా బొట్లు పెట్టాలండి. సో ఈ కుంకుమ వరిపిండి బొట్లు పెట్టాక మంచిగా నిండుతనం వస్తుంది. అలాగే మన సాంప్రదాయం, హిందూ సాంప్రదాయంలో ప్రతి పండగకి కూడా మనం ఇలా పసుపు రాసి బొట్లు పెట్టుకుంటామండి ద్వారబంధాలకి. అదే నేను మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉంటే ఫ్రెండ్స్, మా అమ్మ అయితే ఒక బొట్టు దూరం పెట్టావు, ఒక బొట్టు దగ్గర పెట్టావు, ఒకటి చిన్నది పెట్టావు, ఒకటి పెద్దది పెట్టావని ఎన్ని వంకలు ఎంచుతుందో తెలుసా అండి. ఇంకా మా అమ్మకి నాకు ఫైటింగ్సే ఫైటింగ్స్. సో ఇంకా పెద్దవాళ్ళు లేనప్పుడు మనం ఎలా చేసినా సరే ఇంకా మనకు తెలిసినట్లు చేస్తాము. మ్యాక్సిమం కరెక్ట్గానే చేస్తామండి. బట్ చిన్న చిన్న మిస్టేక్స్ వస్తే నెక్స్ట్ టైం మళ్ళీ నేర్చుకోవడమే ఇంకా అది. ఫ్రెండ్స్, ఇప్పుడైతే ద్వారబంధాలకి అన్ని బొట్లు పెట్టేయడం అయిపోయింది. నెక్స్ట్ మనం ఫొటోస్ పెట్టుకుంటాము. మేము దేవుడి గదిలో కిందన స్టెప్ ఉంది కదా, ఆ స్టెప్ పైన ఈ పీట పెట్టి ఈ పీట మీద ఫొటోస్ పెట్టుకుంటామండి. ఈ పీటకు కూడా పసుపు రాసి కుంకుమ అలాగే వరిపిండితో బొట్లు పెట్టుకుంటామండి. అలాగే ఈ పీట మీద పద్మ ముగ్గు, లక్ష్మీదేవి పాదాలు అంటారు కదా, అవి అవి కూడా వేస్తామండి. ఇది కూడా మా అత్తగారి ప్రాసెస్, ఆమెనే ఫాలో అవుతాను. అలాగే బొట్లు అనేవి వరిపిండితో పెడితే మనకి చాలా లుక్ వస్తుందండి, చూడడానికి చాలా ప్రశాంతంగా అందంగా కనిపిస్తాయి. సో ఇంకా ఒకటి చిన్నది ఒకటి పెద్దది అయినా ఏం పట్టించుకోకండి, ఎందుకంటే ఇంకా టైం లేదనమాట. ఇంకా ఒక్కదాన్నే అన్నీ చూసుకోవాలి కదా. సో ఒకవైపు స్కూల్ నుంచి పిల్లలు వస్తారు, వాళ్ళకి వంట చేయాలి. సో ఇలా హడావిడి హడావిడిగా చాలా ఫాస్ట్గా చేశానండి. నెక్స్ట్ అయితే ఇంకా ఫొటోస్కి మంచిగా క్లీన్ చేసుకోవాలండి. ఫస్ట్ తడిగుడ్డతో మంచిగా క్లీన్ చేసుకొని తర్వాత బ్యాక్ సైడ్ కూడా క్లీన్ చేసుకోవాలండి, లేదంటే మనకి డస్ట్ ఎక్కువ పట్టేసి ఉంటాయి. సో క్లీన్ చేశాక మంచిగా పసుపు కుంకుమ బొట్లు పెట్టుకొని ఇంకా అన్ని ఫొటోస్కి కూడా అలానే పెట్టేసి అన్నీ కూడా రెడీ అయ్యాక మళ్ళీ దేవుడి గదిలో అన్నీ దేని ప్లేస్లో దాన్ని సెట్ చేయాలండి.
ఇప్పుడైతే అన్ని ఫొటోస్కి కూడా బొట్లు పెట్టడం అయిపోయింది. ఇంకా దేని ప్లేస్లో దాన్ని సెట్ చేసేసానండి. ఇక్కడ రైట్ సైడ్ కనిపిస్తున్న ఫొటోస్ ఉన్నాయి కదా ఫ్రెండ్స్, అవైతే ఇంకా తీయడానికి అవ్వలేదు. సో అందుకని వాటిని అక్కడే మంచిగా క్లీన్ చేసి అక్కడే పసుపు కుంకుమ బొట్లు పెట్టేశాను. తర్వాత అయితే మళ్ళీ మనం అన్ని ఫొటోస్ని కూడా సెట్ చేయాలంటే మాకేంటంటే ఫ్రెండ్స్ చాలా ఫొటోస్ ఉంటాయి, దేవుడి గది మొత్తం ఫొటోస్ ఉంటాయి ఫ్రెండ్స్, చిన్నవి పెద్దవి ఇలా డిఫరెంట్ సైజెస్ ఉంటాయి. సో సెట్ చేయడం అనేది కొంచెం కష్టంగానే ఉంటుంది, చాలా టైం పడుతుంది. కష్టమని కాదులేండి, బట్ చాలా టైం పడుతుంది. సో అది ఫ్రెండ్స్ ఫైనల్గా అయితే మా దేవుడి గది క్లీనింగ్ అయిపోయింది. ఈ సంవత్సరం ఉగాది పండగకి మళ్ళీ మా దేవుడి గది రెడీ అయింది ఫ్రెండ్స్. చూసారు కదా ఫ్రెండ్స్, నా వీడియోస్ కనుక మీకు రావాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటా ఫ్రెండ్స్, బాయ్ బాయ్.